Welcome to top 9 ET. నేను లుంబిని బూచల. ఇవాల్టి top 9 entertainment news ఏంటో చూద్దాం. NTR హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ చిత్రం తెరకెక్కనుంది. ఇటీవల ముహూర్తం కూడా షురు అయిన ఈ సినిమా కథ గురించి ఆసక్తికరమైన విషయాలు వైరల్ అవుతున్నాయి. బంగ్లాదేశ్ నేపథ్యంలో కథ సాగుతుందని తెలుస్తోంది. అక్కడున్న తెలుగు వారికి అండగా నిలిచే వ్యక్తిగా తారక్ కనిపిస్తారని సమాచారం. వచ్చే ఏడాది నీల్ సెట్స్ లో జాయిన్ అవుతారు తారక్. పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న సినిమా హరిహర వీరమల్లు. నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం విజయవాడలో జరుగుతుంది. ఈ షెడ్యూల్లో పవన్, నిధి మీద కీలక సన్నివేశాలతో పాటు ఓ పాటను కూడా చిత్రీకరించడానికి ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్ జ్యోతి కృష్ణ. వచ్చేడాది మార్చ్ 28న విడుదల కానుంది హరిహర వీరమల్లు. దళపతి విజయ్ నటించిన సినిమా the goat. Venkat Prabhu దర్శకత్వం వహించారు. సింహం గోట్ గా మారటాన్ని ఎప్పుడైనా చూసారా అంటూ గోట్ OTT release date ని ప్రకటించింది నెట్ఫ్లిక్స్. అక్టోబర్ 3న దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ గోట్ ని అందుబాటులోకి తీసుకురానున్నట్టు అనౌన్స్ చేసింది నెట్ఫ్లిక్స్. సరైన కథ కుదిరితే సూపర్ స్టార్ మహేష్ తో కలిసి పనిచేయడానికి తాను సిద్ధంగా ఉన్నానన్నారు హీరో కార్తీ. చెన్నైలో మహేష్ తాను కలిసి చదువుకున్నామని, క్లాస్మేట్స్ అని చెప్పారు. కార్తీ, అరవింద్ స్వామి నటించిన సత్యం సుందరం ఇటీవల విడుదలైంది. చిత్రాన్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలిపారు. చాలా రోజులుగా ఊరిస్తున్న గేమ్ చేంజర్ రెండో పాట వచ్చేసింది. జరగండి జరగండి పాటతో కాస్త నిరాశపడ్డ ఫ్యాన్స్ ఇది చూశాక ఖుషి అవుతున్నారు. ఏదో హీరో ఇంట్రో సాంగ్ మాదిరిగా కాకుండా ఈ పాటను చాలా కొత్తగా డిజైన్ చేశారు శంకర్. మరీ ముఖ్యంగా ఇండియాలోని విభిన్నమైన సంస్కృతులను ఒకే పాటలో చూపించే ప్రయత్నం చేశారు ఈ దర్శకుడు. ఇండియాలో సినిమా వాళ్లకు ఇచ్చే అత్యుత్తమ పురస్కారం దాదాసాహెబ్ ఫాల్కే. ఈ ఏడాది ఈ ప్రతిష్టాత్మక అవార్డు బాలీవుడ్ విలక్షణ నటుడు మిథున్ చక్రవర్తిని వరించింది. అక్టోబర్ 8న జరగనున్న నేషనల్ అవార్డ్స్ ప్రజెంటేషన్ ఈవెంట్లో ఈ పురస్కారాన్ని మిథున్ చక్రవర్తి అందుకోనున్నారు. ఈయనకు పలువురు సినీ రాజకీయ ప్రముఖుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. బాలకృష్ణ హోస్ట్ గా వస్తున్న అన్స్టాపబుల్ షో సీజన్ 4 త్వరలోనే మొదలు కానుంది. ఈసారి సీజన్ ను ఇంకా గ్రాండ్ గా ప్లాన్ చేస్తుంది ఆహా టీమ్. ఈ క్రమంలోనే సినీ రాజకీయ ప్రముఖులు అన్స్టాపబుల్ సీజన్ 4 కి రానున్నారు. కొత్త సీజన్ కు లక్కీ భాస్కర్ టీం రాబోతుంది. అక్టోబర్ 31న లక్కీ భాస్కర్ విడుదల కానున్న నేపథ్యంలో బాలయ్య షోకు ప్రమోషన్ కోసం వచ్చారు. అల్లు అర్జున్ త్రివిక్రమ్ సినిమాపై మరో అప్డేట్ వచ్చింది. గుంటూరు కారం విడుదలకు ముందే ఈ సినిమా అనౌన్స్ చేశారు. కాకపోతే ఈసారి రొటీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ కాకుండా పర్ఫెక్ట్ పాన్ ఇండియా సినిమాని ప్లాన్ చేస్తున్నారు గురూజీ. అందుకే ప్రీ ప్రొడక్షన్ కోసం చాలా టైం తీసుకుంటున్నారు. పీరియాడిక్ నేపథ్యంలో సాగే భారీ యాక్షన్ ఎంటర్టైనర్ ఇది. 2025 జూన్ తర్వాత బనీ త్రివిక్రమ్ ప్రాజెక్ట్ పట్టాలెక్కే అవకాశం ఉంది. తనకు శుభ్మన్ గిల్ కి మధ్య మాటలు కూడా లేవన్నారు నటి అనన్య పాండే. మాటలే లేని చోట రొమాన్స్ ఎలా ఉంటుందని ప్రశ్నించారు. తామిద్దరం కలిసి ఓ యాడ్ చేశామని, అంత మాత్రాన ఇద్దరి మధ్య ప్రేమ ఉందని అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. బేసిక్ గా తామిద్దరం చాలా డిఫరెంట్ వ్యక్తులమని తెలిపారు అనన్య.